పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలోని డప్పు కళాకారులకు గోపగోని బుచ్చి లింగయ్య, లక్ష్మీగార్ల జ్ఞాపకార్థంగా వారి కుమారులు గోపగోని రాజయ్య, గోపగోని శంకర్, గోపగోని సారయ్య గౌడ్, గోపగోని పరశురాములు డప్పు కళాకారులకు టీషర్ట్స్తో పాటుగా దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేస్తామని, ఈ సంవత్సరం డప్పు కళాకారులకు టీషర్ట్లతో పాటుగా దుస్తులు పంపిణీ చేశామన్నారు. మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా వాళ్ళు ఆత్మశాంతి చేకూరాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్, నక్కల కుమరయ్య, పింగిలి మల్లారెడ్డి, పులసాని సునీల్ రావు, కుసా సతీష్, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు.
ఏదైతే ప్రతి సంవత్సరం మాతు పుత్రులకు ఇచ్చేటువంటి భోజన తాంబూలాలకు అటువంటి కార్యక్రమంలో మా కుటుంబం అందరం కలిసి కూడా ఇవాళ పెద్దలకు బియ్యం ఇవ్వడం జరిగింది. వారితో తట్టుగా మా బంధుమిత్రులందరికీ కూడా సహపంక్తి భోజనం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు మా తల్లిదండ్రుల యొక్క స్మారకార్థం మా పెద్దన్న ఏదైతే సరే మా దగ్గర ఉన్నటువంటి దళిత సోదరులందరికీ ఏదైతే బ్యాండు డప్పు వాయించేటువంటి కళాకారులకు 10 మందికి వారి యొక్క టీషర్ట్ కానీ, ధోతి కానీ, తర్వాత బనియన్ కానీ, కండువ కానీ ఇవ్వడం జరిగింది. మా యొక్క తల్లిదండ్రుల యొక్క ఆత్మశాంతి చేకూర్చే విధంగా సరే ఏదో రకంగా ఒక రకమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని చేసినందుకు వారికి మనశ్శాంతి కలగాలనే ఉద్దేశంతో కోరుతున్నాను.